Welcome to ఊరువాడ. ప్రజల మధ్య చిచ్చు పెట్టేలా కౌశిక్ రెడ్డి వ్యవహారం ఉందన్నారు ఎమ్మెల్యే అరికపూడి గాంధీ. అమెరికా నుంచి కౌశిక్ రెడ్డికి ఫోన్ వచ్చింది. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని వార్నింగ్ ఇవ్వడంతో ఈ రోజు కౌశిక్ రెడ్డి వెనక్కి తగ్గారన్నారు గాంధీ. ఆంధ్ర వాళ్ళు అంటూ టార్గెట్ చేసి ఇప్పుడు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు గాంధీ.
సెటిలర్స్ వివాదంపై హరీష్ రావు కీలక వ్యాఖ్యలు చేశారు. ఆంధ్ర సెటిలర్స్ పై రేవంత్ రెడ్డిది కపట ప్రేమ అని చెప్పారు. గతంలో వారిపై రేవంత్ అనేక విమర్శలు చేశారు. మేమందరినీ కలుపుకుని ముందుకెళ్లామని చెప్పారు. హైదరాబాద్ బ్రాండ్ దెబ్బతినేలా కాంగ్రెస్ వ్యవహరిస్తుందన్నారు హరీష్ రావు.
అరికపూడి గాంధీకి మరోసారి కౌంటర్ ఇచ్చారు ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి. పీఏసీ చైర్మన్ అని చెప్పుకోవడానికి గాంధీ సిగ్గుపడాలన్నారు. అరికపూడి గాంధీకి దమ్ముంటే రాజీనామా చేయాలని సవాల్ చేశారు. దాడులు చేయడం తమకు చేత కాక కాదు, కేసీఆర్ ఆదేశాల మేరకు సంయమనం పాటిస్తున్నామని చెప్పారు కౌశిక్ రెడ్డి. లేకపోతే పరిస్థితులు మరోలా ఉండేవన్నారు ఆయన.
నేను ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్గా నెలకి 6 లక్షలు సంపాదిస్తున్నా. అది ఎలా సాధ్యమో నేను మీకు చెప్తా. దానికోసం ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మరోవైపు సెటిలర్స్ వివాదంపై ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి స్పందించారు. ఆంధ్ర సెటిలర్స్ పై తాను ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదన్నారు. ఆంధ్ర అనే పదం వాడి ఉంటే అది కేవలం అరికెపూడి గాంధీని ఉద్దేశించి మాత్రమే అన్నానని అన్నారు. సెటిలర్స్ అందరూ బీఆర్ఎస్ తోనే ఉన్నారని కౌశిక్ రెడ్డి చెప్పారు.
తెలంగాణలో విద్వేషాలు రెచ్చగొట్టే కుట్రలు చేస్తున్నారని ఫైర్ అయ్యారు మంత్రి సీతక్క. అధికారం కోల్పోయిన అసహనంతో బీఆర్ఎస్ నేతలు ఇలాంటి కుట్రలకు దిగజారుతున్నారని మంత్రి మండిపడ్డారు. గాంధీ బీఆర్ఎస్ లో ఉన్నప్పుడు ఆంధ్రాని గుర్తుకు రాలేదా అని ప్రశ్నించారు ఆమె. పోలీసుల పట్ల హరీష్ రావు తీరు సరికాదన్నారు. విద్వేషాలు రెచ్చగొట్టే కుట్రలు చేస్తే చట్టపరంగా చర్యలుంటాయని హెచ్చరించారు మంత్రి సీతక్క.
మాజీ మంత్రి బాలినేనిని వైసీపీ నేతలు బుజ్జగిస్తున్నారు. హైదరాబాద్ లోని బాలినేని ఇంటికి వైసీపీ ముఖ్య నేతలు వెళ్లారు. బాలినేనితో మాజీ మంత్రి విడదల రజని ముఖ్య నేతలు సమావేశమయ్యారు. పార్టీ వీడవద్దని బాలినేనిని కోరారు. మరోవైపు ఒంగోలు వైసీపీ కార్పొరేటర్లతో బాలినేని భేటీ అయ్యారు. పార్టీని వీడే అంశంపై అనుచరులతో సమాలోచనలు చేశారు.
వరద బాధితులకి పరిహారంపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. సమీక్షా సమావేశానికి మంత్రులు, అధికారులు, బ్యాంకర్లు హాజరయ్యారు. నష్టపరిహారం విధి విధానాలపై చర్చించారు ముఖ్యమంత్రి. బాధితులందరికీ ప్రభుత్వం సాయం అందించాలని తెలిపారు. అందించేలా కోరారు. ఈ నెల 17న వరద సాయం అందిద్దామని ఆయన వెల్లడించారు.
రివ్యూ తర్వాత ఢిల్లీ బయలుదేరి వెళ్లారు AP CM Chandrababu. CPM senior నేత ఏచూరి పార్థివ దేహానికి నివాళులర్పించనున్నారు చంద్రబాబు. ఏచూరి కుటుంబానికి సానుభూతి తెలపనున్నారు. రాత్రి ఢిల్లీలోనే బస చేస్తారు సీఎం. రేపు ఉదయం హైదరాబాద్ కు తిరిగి రానున్నారు చంద్రబాబు.
ఈ నెల 18న ఏపీ రాష్ట్ర కేబినెట్ భేటీ జరగనుంది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన 18న ఉదయం 11 గంటలకి కేబినెట్ భేటీ నిర్వహిస్తారు. పూర్తి స్థాయి బడ్జెట్ పై చర్చిస్తారు. ఈ నెల 15న సాయంత్రం 4 గంటలలోపు దీనికి సంబంధించినటువంటి ప్రపోజల్స్ పంపాలని అన్ని శాఖల కార్యదర్శులకి ఆదేశాలు జారీ చేసింది ప్రభుత్వం.
జీహెచ్ఎంసీ పనుల పురోగతిపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష చేశారు. నిర్లక్ష్యంగా ఉన్న కాంట్రాక్టర్లను ఉపేక్షించవద్దని ఆదేశించారు. ఎట్టి పరిస్థితుల్లో గడువులోగా పనులు పూర్తి చేయాలని చెప్పారు. పనిచేయని కాంట్రాక్టర్ల వివరాలు 15 రోజుల్లోపులు ఇవ్వాలని సూచించారు. తప్పుడు రిపోర్టులు ఇస్తే అధికారులపైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు సీఎం రేవంత్ రెడ్డి.
తెలంగాణలో వరద బాధితులకి హీరో ఎమ్మెల్యే బాలకృష్ణ విరాళం ప్రకటించారు. వరద సాయంగా 50 లక్షల రూపాయలు ఇచ్చారు బాలయ్య. క్యాంపు కార్యాలయంలో సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన బాలయ్య చిన్న కూతురు ఈ చెక్ అందజేశారు. ఈ సందర్భంగా ఆమెను సత్కరించారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి.
ఏలేరు వరదలకు ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణమన్నారు వైసీపీ అధినేత వైఎస్ జగన్. విజయవాడలో మాదిరిగానే ఇక్కడ కూడా ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించిందని చెప్పారు. అధికారులను అప్రమత్తం చేయడంలో ప్రభుత్వం విఫలమైందని ఆరోపించారు. ఏలేరు రిజర్వాయర్లో ఫ్లడ్ మేనేజ్మెంట్ చేయలేదన్నారు జగన్. ముందస్తు హెచ్చరికలు ఉన్నా ప్రభుత్వం చర్యలు తీసుకోలేదన్నారు జగన్.
భద్రతా వలయంలోనే ఉంది ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ నివాసం. గాంధీ నివాసం దగ్గర భారీగా మోహరించారు పోలీసులు. బాలనగర్ డీసీపీ సురేష్ ఆధ్వర్యంలో భద్రతని కట్టుదిట్టం చేశారు. ఇద్దరు అడిషనల్ డీసీపీలు, ఇద్దరు ఏసీపీలు, 10 మంది సీఐలు, 15 మంది ఎస్ఐలు, కానిస్టేబుల్స్ తో భద్రత ఏర్పాటు చేశారు.
అరికెపూడి గాంధీకి శంభీపూర్ రాజు సవాల్ విసిరారు. నీతి, నిజాయితీ, చిత్తశుద్ధి ఉంటే తెలంగాణ భవన్ కు గాంధీ రావాలని చెప్పారు. ఇంటి నుంచి పోలీసులను గాంధీ విత్డ్రా చేయించాలని చెప్పారు. ఖచ్చితంగా గాంధీ ఇంటికి వెళ్లి భోజనం చేస్తానని చెప్పారు. పీఎస్సీ చైర్మన్ పదవి ఇచ్చినందుకు గాంధీని సన్మానిస్తామన్నారు శంభీపూర్ రాజు.
హరీష్ రావుకి దానం నాగేందర్ విజ్ఞప్తి చేశారు. కౌశిక్ రెడ్డి రాజకీయ లబ్ధి కోసమే రెచ్చిపోతున్నారని ఆరోపించారు. కౌశిక్ దూకుడు స్వభావాన్ని హరీష్ రావు అడ్డుకోవాలన్నారు దానం. ఇలాంటి రాజకీయాలతో హైదరాబాద్ ఇమేజ్ దెబ్బతింటుందని, శాంతి భద్రతలకి విఘాతం కలగకుండా బీఆర్ఎస్ నేతలకి హరీష్ రావు సర్ది చెప్పాలన్నారు దానం నాగేందర్.
బీఆర్ఎస్ నేతల తీరును తప్పుబట్టారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. చచ్చిన పార్టీని బతికించడం కోసం డ్రామాలాడుతున్నారని మండిపడ్డారు. కౌశిక్ రెడ్డి సర్పంచ్ పదవికి కూడా సరిపోడన్నారు. ప్రాంతీయ సెటిల్మెంట్ ను మరోసారి రెచ్చగొడుతున్నారని, ఆంధ్ర వాళ్ళు లేకపోతే బీఆర్ఎస్ కు ఇన్ని సీట్లు వచ్చేవా అని ప్రశ్నించారు కోమటిరెడ్డి. హైదరాబాద్ ఇమేజ్ ను దెబ్బతీయడమే బీఆర్ఎస్ ఉద్దేశమన్నారు మంత్రి కోమటిరెడ్డి.
పాడి కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలపై తీవ్రంగా మండిపడ్డ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టేలా వ్యాఖ్యలు చేసిన కౌశిక్ రెడ్డిపై బీఆర్ఎస్ చర్యలు తీసుకుంటుందా లేదా అని ప్రశ్నించారు ఆయన. ప్రాంతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడం మీ పార్టీ ఉద్దేశమా అని ప్రశ్నించారు ఆది.
బీఆర్ఎస్ నాయకుల మాటలు దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉందన్నారు ఎంపీ మల్లు రవి. గతంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలను టీడీపీ ఎమ్మెల్యేలు టీఆర్ఎస్ లో చేర్చుకుని మంత్రి పదవులు ఇవ్వలేదా అని ప్రశ్నించారు. ప్రభుత్వ వ్యతిరేక విధానాలు ఉంటే ప్రశ్నించాలి కానీ ఇలా దాడులు చేయడం కరెక్ట్ కాదని చెప్పారు. వాళ్లలో వాళ్లే కొట్టుకుని శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నారని మండిపడ్డారు. ఇలాంటి చర్యలతో పెట్టుబడులు రాకుండా చేసే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు రవి.
ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై స్పీకర్ కి ఫిర్యాదు చేశారు తెలంగాణ మహిళా కాంగ్రెస్ నేతలు. మహిళలను కించపరిచేలా మాట్లాడిన ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని శోభారాణి, కాల్వ సుజాత, భవానీరెడ్డి సహా పలువురు మహిళా కాంగ్రెస్ నేతలు స్పీకర్ ని కలిసి ఫిర్యాదు చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నేతల అరెస్టులు, గృహ నిర్బంధాలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ నేతలను అక్రమంగా హౌస్ అరెస్ట్ చేస్తారా అని ప్రశ్నించారు. ప్రజాపాలనలో ప్రతిపక్షాలు మీటింగ్ పెట్టుకోవడానికి అనుమతి లేదా అని నిలదీశారు. ఇందిరమ్మ రాజ్యం అంటూ ఆనాటి ఎమర్జెన్సీ రోజులను అమలు చేస్తున్నారని కేటీఆర్ ప్రభుత్వాన్ని నిలదీశారు.
తెలంగాణలో తాజా పరిస్థితులపై సీఎం రేవంత్ ఆరా తీశారు. శాంతి భద్రతలకి విఘాతం కలగకుండా చర్యలు తీసుకోవాలని డీజీపీని ఆదేశించారు. రెచ్చగొట్టి గొడవలు సృష్టించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని సూచించారు. తెలంగాణలో చట్టాన్ని ఎవరి చేతిలోకి తీసుకోవద్దని చెప్పారు.
రాజకీయ నేతల ఇళ్లపై దాడులను ఖండించారు మంత్రి పొన్నం ప్రభాకర్. రాజకీయ విమర్శలు ఎప్పుడు నేతల ఇళ్లపై దాడుల వరకు పోనీయవద్దని సూచించారు. హైదరాబాద్లో ఆంధ్ర తెలంగాణ విభేదాలు సృష్టించవద్దని చెప్పారు. హైదరాబాద్ బ్రాండ్ దెబ్బతీసేస్తే సహించేది లేదన్నారు పొన్నం. శాంతి భద్రతలకు ఎవరూ భంగం కలిగించవద్దని సూచించారు మంత్రి పొన్నం ప్రభాకర్.
అరికెపూడి గాంధీని కలిశారు మాజీ మేయర్ బొంతు రామ్మోహన్. గాంధీ పట్ల కౌశిక్ వ్యాఖ్యలని ఖండిస్తున్నట్టు చెప్పారు. బీఆర్ఎస్ ప్రాంతీయ అసమానతలు సృష్టిస్తుందని ఆరోపించారు. హైదరాబాద్ అభివృద్ధి అడ్డుకోవడమే బీఆర్ఎస్ లక్ష్యంగా పెట్టుకుందన్నారు రామ్మోహన్. సెటిలర్ల పట్ల కౌశిక్ వ్యాఖ్యలు సరికావని చెప్పారు బొంతు.
ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటిపై 30 మంది దాడి చేసినట్టు గుర్తించారు గచ్చిబౌలి పోలీసులు. ఎఫ్ఐఆర్లో 15 మంది పేర్లను చేర్చారు. ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ పేరును A1 గా పేర్కొన్నారు. రెడ్ విత్ 190 BNS 11 సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. అరికెపూడి గాంధీ సహా నిన్న కౌశిక్ ఇంటి దగ్గర దాడి చేసిన వారిపై పోలీసులు కేసు నమోదు చేశారు.
తమ విధులకి ఆటంకం కలిగిస్తున్నారంటూ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై రాయదుర్గం పోలీసులు కేసు పెట్టారు. అడిషనల్ ఎస్పీ రవిచందన్ రెడ్డి ఫిర్యాదుతో పోలీసులు పలు సెక్షన్స్ కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. పోలీసులతో కౌశిక్ రెడ్డి దురుసుగా ప్రవర్తించి సిపి కార్యాలయంలోకి చొచ్చుకెళ్లేందుకు ప్రయత్నించాడు. ఆగమని ఎంత చెప్పినా వినకుండా రవిచందర్ రెడ్డి ఛాతీపై చెయ్యి వేసి వెనక్కి నెట్టారు కౌశిక్ రెడ్డి. అంతు చూస్తానంటూ అతన్ని బెదిరించాడని ఫిర్యాదులో పేర్కొన్నారు.